అంకిత భావంతో చిత్తశుద్ధితో సంఘ అభివృద్ధికి కృషి చేసిన త్రిమూర్తులు నేటి యువ ఉద్యోగులకు ఆదర్శప్రాయుడని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఆళ్ల గోవింద్ అన్నారు. శనివారం రంగంపేట ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ముఖ్య కార్యనిర్వహణాధికారి బొడ్డు త్రిమూర్తులు ఉద్యోగ విరమణ సందర్భంగా సొసైటీ అధ్యక్షుడు గారపాటి రాంబాబు అధ్యక్షతన జరిగిన సత్కార సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రజలు, ప్రజాప్రతినిధులు, రైతులు, అధికారులు, సంఘ సభ్యుల సమన్వయంతో సుమారు నలభై రెండు సంవత్సరాలు ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా పదవీ విరమణ చేయడం అభినందనీయమని ఆయన అన్నారు. సంఘ అభివృద్ధిలో త్రిమూర్తులు చేసిన కృషిని డీసీఎంఎస్ మాజీ వైస్ చైర్మన్ పోతుల వెంకటరాజు, సంఘ సభ్యుడు Dubasi Varaprasad, Rangampeta D C C B branch manager Basheer తదితరులు మాట్లాడారు. ఇన్ఛార్జ్ సీఈఓగా కాకర్ల రామకృష్ణకు బాధ్యతలు అప్పగించారు. అనంతరం త్రిమూర్తులు మాళవిక దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యుడు బోడెం రాంబాబు, వడిసలేరు రంగంపేట గ్రామ టీడీపీ అధ్యక్షులు మాచిన వెంకన్నదొర, పోతల చిన్నికాపు, తెలుగుదేశం పార్టీ నాయకుడు నిమ్మలపూడి కాటన్, డీసీసీబీ బ్యాంకు ఉద్యోగులు వెంకట్, జగన్నాథరావు, హెఫిసిబా, భార్గవ్, రవి, అనుపమ, సొసైటీ సిబ్బంది ముంగి గంగాధర్, దేవిన రాజు, ద్రాక్షారపు ఈశ్వరరావు, కుటుంబ సభ్యులు సత్యనారాయణ, లక్ష్మి, లోవరాజు, వెంకటరమణ, సుబ్బారావు తదితరులు ఘనంగా సత్కరించారు. సన్మాన గ్రహీతలు త్రిమూర్తులు, మాళవికలు సభకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉద్యోగంలో కానీ లేదంటే వారి వారి రంగాల్లో వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగ రంగం అవ్వచ్చు, లేకపోతే ఏ రంగమైనా కూడా వారు చేసే పనిలో ఎన్నో రకాల ఒత్తిళ్ళు ఉంటాయి. లేకపోతే ఆ టైంలో ఏదో రకంగా బరస్ట్ అవ్వడం కానీ, ఎక్కడో దిక్కున అక్కడ ఉండే స్టాఫ్తో కానీ, లేకపోతే కొలీగ్స్తో కానీ, లేదంటే ఆ పరిసర ప్రాంతాల వాళ్ళతో కానీ ఏదో రకంగా ఒక డిస్ప్యూట్ రావడం, లేకపోతే ఏదో ఒక ఇష్యూ క్రియేట్ అవుతూ ఉంటాం. కానీ ఎటువంటి సమస్యలు తలెత్తకుండా, ఎక్కడా ఎటువంటి ఘర్షణ వాతావరణం లేకుండా చాలా సౌమ్యంగా మరి త్రిమూర్తులు గారు నలభై రెండు సంవత్సరాలు ఎవరితోటి ఎటువంటి పరపక్షాలు లేకుండా, ఎవరితోటి ఇష్యూస్ లేకుండా మరి ఉద్యోగ నిర్వహణ చేశారంటే నిజంగా త్రిమూర్తులు గారికి మన రంగంపేట మండలం నుంచి ముందుగా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత జీ ఇన్ని సంవత్సరాల జీవితంలో ఎక్కడో దిక్కు ఇష్యూస్ వస్తాయి, కానీ ఎక్కడ కూడా కనీసం మాట కూడా వినపడకుండా చేయాల్సిన పని నిజాయితీగా, నిక్కచ్చిగా మరి సేవలు అందించి ఈరోజు విరమణ చెందుతున్నారు. వారికి మనస్ఫూర్తిగా మరి శుభాకాంక్షలు, అభినందనలు. ఎందుకంటే ఉద్యోగంతో లేకపోయినా మరి కుటుంబంతో మీరు ఏదైతే